Jayashankarbhupalpally జిల్లా గణపురం మండలం చెల్పూర్ కాకతీయ థర్మల్ ప్రాజెక్టులో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులను విద్యా అర్హతను బట్టి రెగ్యులర్ చేయాలంటూ ప్లాంట్ ముందు ఆర్టిజన్ కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పిందని, సుమారు కాకతీయ థర్మల్ పవర్ ప్లాంట్లో ఎనిమిది వందల అరవై మంది ఆర్టిజన్ కార్మికులు విధులు నిర్వర్తిస్తూ విద్యుత్ ఉత్పత్తికి కృషి చేస్తున్నామని, ఆర్టిజన్ కార్మికులను విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేని యెడల రిలే దీక్షలు ఇలాగే కొనసాగిస్తామని తెలిపారు.
నా పేరు అల్లం ఓదెలు, KTPP ఆర్టిజన్ కార్మికుల జేఏసీ చైర్మను. మేము ఈ యొక్క KTPP ప్లాంట్లో ఎనిమిది వందల ఇరవై ఆరు మంది కార్మికులము. గతంలో రెండు వేల ఏడు నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు, రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు క్యాజువల్ లేబరు అవుట్సోర్సింగ్ పనిచేసినాము. ఇటీవల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మూడు వందల ఎనిమిది జీవోపూర్వకంగా ఏదైతే విద్యుత్తు యాజమాన్య సంస్థలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా మాకు ప్లాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికునికి రెగ్యులరైజేషన్ చేశారు, చేసిన చేసినామని చెప్పారు. అయినప్పటికైనా ఆ యొక్క జీవోను అమలు చేయడంలో యాజమాన్యం, ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మూడు వందల ఎనిమిది జీవో ప్రకారంగా డిగ్రీ డిప్లొమా చేసినటువంటి వాళ్లకు సబ్ ఇంజనీర్ పోస్టులు, ఐటీఐ చేసినటువంటి వాళ్లకు జెన్కోలో అయితే జేపీఏ, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో, డిస్కమ్ వివిధ సంస్థలలో వారికి జేఎల్ఎము, టెన్త్ టెన్త్ చదువుకున్నటువంటి వాళ్లకు ఆఫీసు సబార్డినేటు, తర్వాత అసలే చదువుకున్నటువంటి వాళ్లకు మజ్దూర్ లాంటి పోస్టులు ఇచ్చి మా యొక్క కార్మికులను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ జీవో ప్రకారంగా అమలు పరిచేది. మేము ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి మొత్తానికే తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం మనకు ఏర్పడ్డట్లయితే నియమ నియామకాలలో ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పని చెప్పి మొత్తానికి తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనుల సమ్మెలో కీలకమైనటువంటి పాత్ర మా యొక్క ఆర్టిజను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్ కార్మికులము ప్రత్యేక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత అప్పుడు ఉన్నటువంటి నియమాలు నియామకాలు ఏదైనా కూడా మన రాష్ట్రంలో మనము అన్ని విధాలుగా చేసుకోవచ్చు అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కేసీఆర్ ప్రభుత్వం గత పదేళ్ల పరిపాలనలో ఆర్టిజన్లను రెగ్యులైజ్ చేస్తున్నా అని చెప్పి ప్రకటించి తెల్లవారేసరికి కోర్టుల కేసు అని అన్నారు. కోర్టులో కేసు వేసినప్పటికీ మా యొక్క కార్మిక హక్కు చట్టం ప్రకారంగా మేము కోర్టులో కూడా విజయం సాధించినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క యాజమాన్యం కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ మా యొక్క ఆర్టిజన్ యొక్క స్థితిగతుల మీద, మా యొక్క బాధల మీద స్పందించినటువంటి ఎలాంటి దాఖలు లేవు. మేము చాలాసార్లు మేము ప్రభుత్వానికి, యాజమాన్యానికి గత రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మేము ప్రతి యాజమాన్యానికి మా యొక్క సమస్యల మీద వినతి పత్రాల ద్వారా వారికి మొరపెట్టుకున్నాం. అయినా మా పాపన చూసి మా గురించి పట్టించుకున్నటువంటి నాదుడే కరువైండు. అప్పటికీ కూడా వేచి చూసి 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 ఇటీవలలోనే మా ఆర్టిజన్ కార్మికుల యొక్క న్యాయమైన సమస్య కన్వర్షన్, మేము చదువుకున్నటువంటి చదువులను బట్టి ఆ యొక్క పోస్టులలో ఈ విద్యుత్ సంస్థలు ఉన్నటువంటి జీవో ప్రకారంగా మమ్మల్ని ఇంప్లిమెంటేషన్ చేయండి అని చెప్పి అని చెప్పి మేము అడిగినప్పటికీ వాళ్ళు పట్టించుకోకపోవడం వలన మేము ఈరోజు ఈ ఐదు నెలల నుంచి ఆర్టిజన్ జేఏసీ యావత్ రాష్ట్రంలోనే ఇరవై మూడు వేల మంది కార్మికులము ఒక ఏకదాటి మీదకి వచ్చి మేము ఈ యొక్క ప్రభుత్వానికి, యాజమాన్యానికి తెలియపరుస్తూ ఇటీవలలోనే ఎస్పీడిఎస్ఎల్ కార్యక్రమము, అదేవిధంగా ఎంపీడిఎస్ఎల్ కార్యక్రమం, విద్యుత్ సౌధ, అదే కాకుండా ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, మినిస్టర్లకు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని ఏరియాలలో ఉన్నటువంటి టోటల్ మా విద్యుత్ కార్మికులు వారికి మా యొక్క బాధలు, మా యొక్క సమస్యలు, మా యొక్క చాలు చాలని వేతనాలు, మా కుటుంబం గడిచే పరిస్థితి లేదు కాబట్టి అయ్యా మేము ఈ సంస్థకు ఎండనక వాననక చలనక ఏమనక ఇరవై నాలుగు గంటలు పురుగు గిరుగు ఏది చూడకుండా పనిచేస్తూ నిత్యం రాష్ట్రాన్నే విద్యుత్ వెలుగులలో మేము కాపాడుకుంటున్నాం. కాపాడుకున్నటువంటి కార్మికుల విషయంలో ప్రభుత్వము చిన్న చూపు చూస్తూ మా యొక్క సమస్యలు పరిష్కరించకపోవడం చాలా దారుణం. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్తున్నటువంటి యొక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా యొక్క ఆర్టిజన్ కార్మికుల పట్ల దయ ఉంచి మా యొక్క న్యాయమైనటువంటి, మేము కోకమ్మ గుతికలు కోరడం లేదు, మా న్యాయమైనటువంటిది మేము చదువుకున్నటువంటి చదువులకు తగ్గ ఫలితాన్ని ఇవ్వండి, మాకు కన్వర్షన్ చేయండి మహాప్రభు అని చెప్పి మేము వేడుకుంటున్నాం. అయినప్పటికైనా ప్రభుత్వం ఏం చేస్తుంది, మమ్మల్ని శ్రమకు శ్రమతో శ్రమదోపిడీ చేస్తూ మేము ఉన్నప్పటికీ మాకు అవకాశాన్ని కల్పించకుండా ఈ యొక్క యాజమాన్యం ప్రభుత్వం ముకుమ్మడిగా ఒకటయ్యి జేఎల్ఎం పోస్టుల నోటిఫికేషన్ అని చెప్పి ఇటీవల పోస్టులు మంజూరు చేస్తున్నారు. అయ్యా, మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుతున్నాం, మేము మీ దగ్గర పని చేస్తున్నాం, ఈ సంస్థ బాగుంటేనే మేము బాగుంటామని చెప్పి ఆలోచనతోటి శాంతియుతంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. మా యొక్క చదువులను బట్టి మా న్యాయమైనటువంటి కన్వర్షన్ చేయండి అని చెప్పి మేము కోరుకుంటుంటే ప్రభుత్వం మా పట్ల చిన్న చూపు చూస్తూ మళ్ళీ వేరే వేరే రంగాలలో నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. దయచేసి యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఒకటే మా యొక్క కోరు విన్నపం ఏంటిదంటే, ఖచ్చితంగా వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ను ఆపి మా యొక్క ఆర్టిజన్ కార్మికులను ఖచ్చితంగా రెగ్యులర్ చేసి మా యొక్క ఇరవై మూడు వేల కుటుంబాలలో వెలుగును నింపాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ చీకటి ఒప్పందంలో మాట్లాడినటువంటి యొక్క యాజమాన్యం కొన్ని ట్రేడ్ యూనియన్లు ఏదైతే ట్వెల్వ్ త్రీ కొత్తది తీసుకొచ్చుకొని స్టాండింగ్ ఆర్డర్ పెట్టి ఇప్పటి వరకు కూడా గ్రేడ్ల విధానంలో కూడా చేంజ్ చేయలేదు. ఐదు సంవత్సరాలు దాటిందంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇచ్చి మాకు ప్రమోషన్ ఇవ్వాలి. ఐదు సంవత్సరాలు దాటి ఏడు సంవత్సరాలు గడుస్తున్న మా యొక్క ఆర్టిజన్ కార్మికుల పట్ల వాళ్ళు.